Hi, welcome to ANR tutorials. RRB group D ఎగ్జామినేషన్కి prepare అవుతున్న వాళ్ళందరికీ ఒక అప్డేట్ అనేది ఇవ్వడానికి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది ప్రతిరోజు ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ చేస్తున్నారు, నాకు కూడా పంపిస్తున్నారు, దీంట్లో నిజం ఎంత అని అడుగుతున్నారు. సో అందరికీ ఒకేసారి ఈ వీడియో ద్వారా సమాధానం చెప్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ ఇది ఏంటి అంటే ఐటీఐ are 10th class, ఈ రెండిట్లో ఎవరికి ఎలిజిబుల్ గ్రూప్ డికి? సో ఇది ప్రస్తుతం నెలకొన్న ఒక సందిగ్ధత అనుకోవచ్చు. ఆల్రెడీ గతంలోనే నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు, ఐటీఐ అదేవిధంగా 10th class వాళ్ళు ఇద్దరు గ్రూప్ డి పోస్టులకి ఎలిజిబుల్ అని మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే ఐటీఐ చేసి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కొంతమంది అడ్వకేట్స్ ద్వారా కోర్టుకు వెళ్ళి సవాల్ చేయడం జరిగింది ఈ నోటిఫికేషన్ని. 10th class వాళ్ళకి అగైనిస్ట్గా, అంటే 10th class వాళ్ళు ఈ గ్రూప్ డి పోస్టులకి ఎలిజిబుల్ కాదు అని గతంలో రైల్వే బోర్డు క్లియర్గా నోటీస్ ఇచ్చింది. అయినా కానీ మళ్ళీ ఇప్పుడు 10th class వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ చేస్తూ నోటిఫికేషన్ తీసుకుని వాళ్ళ ద్వారా కూడా దరఖాస్తులు తీసుకుందని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. సో అది గత కొన్ని రోజులుగా హీరింగ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. లాస్ట్ హీరింగ్ అనేది మార్చ్ 28వ తారీఖు జరగాల్సి ఉంది. ఫైనల్ హీరింగ్ అదే రోజు తీర్పు రావాల్సి ఉంది. కానీ ఆ రోజు తీర్పు రాలేదు. అంటే ఆ రోజు తీర్పు ఏమని వచ్చేది, ఐదర్ ఐటీఐ వాళ్ళైనా దీనికి ఎలిజిబుల్, లేకపోతే బోత్ ఇద్దరు కూడా ఎలిజిబులే అని తీర్పు వచ్చేది. సో కానీ హియరింగ్ అనేది ఆ రోజు జరగకుండా 26వ తారీఖు జూలై 2025కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే ఆ రోజు సరే పోస్ట్ పోన్ అనడం కంటే నెక్స్ట్ ఆ రోజు హీరింగ్ అనేది మళ్ళీ వస్తుందని చెప్పేసి హానబుల్ కోర్ట్ అనేది తెలియజేయడం జరిగింది. దీంట్లో కోరం సభ్యులు ఎవరు అంటే honourable mister justice Naveen Chawla గారు, అదేవిధంగా హానబుల్ రేణు భట్నాగర్ గారు, వీరిద్దరూ ఆ బెంచ్లో ఉన్నారు. వాళ్ళు ఈ విధంగా హీరింగ్ని జూలై 26వ తారీఖు 2025కి హీరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అంటే దీని అర్థము గ్రూప్ డి ఎగ్జామ్ పోస్ట్ పోన్డ్ అవుతుందని కాదు, అదేవిధంగా రీషెడ్యూల్ జరుగుతుందని కాదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేటే రాలేదు. దీన్ని చూసి చాలా మంది అడుగుతున్నారు గ్రూప్ డి ఎగ్జామ్ ఇప్పుడు ఉండే అవకాశం లేదు, నాకు తెలిసి ఇంకెప్పుడో నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో ఉంటుందని. ఎప్పుడైనా సరే ఎగ్జామ్ పైన కోర్టు స్టే విధించే వరకు రైల్వే బోర్డుకి ఎగ్జామినేషన్ ఎప్పుడైనా కండక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కోర్టు ఒక రకంగా స్టే ఇవ్వచ్చు, ఎగ్జామినేషన్ ఆపండి అని స్టే ఇస్తే మాత్రం అప్పుడు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి రైల్వే బోర్డుకి అవకాశం ఉండదు. అప్పటి వరకు రైల్వే బోర్డుకి ఖచ్చితంగా తనకి విచక్షణ అధికారం ఉంటుంది, ఎప్పుడైనా సరే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయొచ్చు. కాబట్టి ఎగ్జామినేషన్ ఇప్పుడు ఉండదు అని చెప్పేసి నెగ్లిజెన్స్ మాత్రం పనికిరాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అది చెప్పదలుచుకున్నాను.
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాకు నెక్స్ట్ నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను ఆగస్టు తర్వాత ఎప్పుడైనా ఉండొచ్చని, అదే మైండ్లో పెట్టుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. సరే పోస్ట్ పోన్ అయితే అవ్వనివ్వండి, తర్వాత సంగతి. ఆగస్టులోనే నాకు ఫైనల్ ఎగ్జామ్ అనుకొని ప్రిపేర్ అవ్వండి. అప్పటి వరకు సిలబస్ కంప్లీట్ చేసుకుంటే పోయేదేముంది చెప్పండి. ఎగ్జామ్ ఇప్పుడు కాబట్టి 4 నెలల తర్వాత జరగనివ్వండి, లేదా 5 నెలల తర్వాత జరగనివ్వండి, మనకు పోయేదేముంది. ఫస్ట్ మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, అది మన టార్గెట్. సో ఆ నెగ్లిజెన్సీని మాత్రం తీసేయండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ పాయింట్, నాకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం మేరకు, నాకున్న సమాచారం మేరకు ఈ నోటిఫికేషన్కి అయితే ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంటుందని తెలుస్తుంది. అంటే ఐటీఐ వాళ్ళకి, అదేవిధంగా 10th class వాళ్ళకి. ఎందుకంటే నోటిఫికేషన్లో ఎటువంటి మార్పు చేయలేదు. గతంలో ఒక కోర్టు యొక్క తీర్పు ఏమనుందంటే, ఏదైనా ఒక నోటిఫికేషన్, ప్రాథమిక నోటిఫికేషన్, మూల నోటిఫికేషన్ అంటారు, అంటే ప్రిన్సిపల్ నోటిఫికేషన్, ఫస్ట్ ఇచ్చిన నోటిఫికేషన్లో తర్వాత ఎటువంటి మార్పులు చేయకూడదు అని చెప్పేసి కోర్టు గతంలో ఒక కేసు విషయంలో తీర్పునిచ్చింది. సో అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గ్రూప్ డి నోటిఫికేషన్ ఇచ్చారో దీంట్లో మొదట్లోనే జారీ చేస్తున్నప్పుడే, నోటిఫికేషన్ జారీ చేస్తున్నప్పుడే ఈ పోస్టులకి 10th class వాళ్ళు మరియు ఐటీఐ వాళ్ళు ఇద్దరు ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి నాకున్న సమాచారం మేరకు అయితే ఈసారి అంటే ఒకవేళ if any case దాంట్లో బోర్డు యొక్క మిస్టేక్ ఉన్నప్పటికీను కోటి మందికి పైగా అప్లై చేసుకున్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈసారికి మాత్రము 10th ITI ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ టైంకి ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా అనేది ఈ కోర్టు యొక్క తీర్పు అనుసారంగా నెక్స్ట్ టైం నోటిఫికేషన్ 2025 నోటిఫికేషన్ అనేది రాబోతుంది. If any case court ఒకవేళ ఎస్ ఈ గ్రూప్ డి పోస్టులకి 10th class ITI రెండు కూడా ఇచ్చే అధికారము రైల్వే బోర్డుకి ఉంది అనుకుంటే 2025లో 10th class ITI ఇద్దరికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదు కోర్టు అనేది కేవలం ఐటీఐ వాళ్ళకే తీసుకోండి అనుకుంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా మన చేతుల్లో ఉన్నది ఏంది, మనం ప్రిపేర్ అవ్వడం మాత్రమే. ఇప్పుడు నేనైనా ఇంకా ఎవరైనా మీకు ప్రిపేర్ అవ్వండి అని చెప్తారు, కానీ కోర్టులో కేసు వస్తుంది నడుస్తుంది, మీరు ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదు, దాని యొక్క తీర్పు వచ్చినాక చదువుకుందరులే అని ఎవ్వరు అనరు. ఫస్ట్ మీరు ఇప్పుడు అప్లై చేసిన ప్రతి ఒక్కరూ మీరు గ్రూప్ డి మీద ఫోకస్ చేయండి అంతే. అంతకంటే నేను క్లియర్గా మీకు చెప్పాల్సింది ఏమీ లేదు. If any case 2025 notification గురించి తర్వాత ఆలోచిద్దాం. 2025 నోటిఫికేషన్లో 100% ఐటీఐ వాళ్ళకైతే ఎలిజిబిలిటీ ఉంటుంది, అదైతే డ్యామ్ షూర్. ఇక 10th class వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా అనేది ఈ కోర్టు యొక్క తీర్పు అనుసారంగా ఉంటుంది. మీరు ప్రిపేర్ అవుతే తప్పేముంది. ఒకవేళ ఫ్రెష్గా ఇప్పటి నుంచే గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా నెక్స్ట్ 10th క్లాస్కి ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచించి మీరు డ్రాప్ అయ్యే బదులు మీకు ఎన్టీపీసీ ఉంటుంది, అదేవిధంగా ఇతర ఇతర ఎన్ని 8 నోటిఫికేషన్లు ఉంటాయి. మీ ఎలిజిబిలిటీ ప్రకారం దేనికి ఒక దానికి ప్రిపేర్ అవ్వచ్చు. చదువుకున్న సబ్జెక్ట్ అయితే మీ దగ్గర నుంచి ఎవరు దొంగిలించలేరు కదా. సో ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకుంటే మనం ఎక్కడికైనా సరే ఈ నోటిఫికేషన్ కాకపోతే ఇంకో నోటిఫికేషన్, అది కాకపోతే ఇంకోటి, లేకపోతే ఇంకొకటి, పలానా దానికి అంటూ వెళ్ళిపోయి మనం ఏదో ఒక జాబ్ అనేది తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అనవసరంగా వీటి జోలికి అనేది వెళ్ళకండి, ఊరికనే ప్రతి దాని గురించి చిన్న దాని గురించి కూడా ఆలోచించకండి. ఏదైనా మెయిన్గా అప్డేట్ వస్తే మాత్రము నేనే మీకు క్లియర్గా తెలియజేస్తాను. నేను ఆల్రెడీ ఈ సర్క్యులర్ని నేను చాలా రోజుల క్రితమే చూడడం జరిగింది. ఎందుకు అనవసరంగా పిల్లల్ని టెన్షన్ పెట్టడం అని చెప్పేసి నేను చేయలేదు. కాకపోతే చాలా మంది ఫోన్ చేసి అదేవిధంగా మెసేజ్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఒకసారి క్లారిఫై ఇద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, GK, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకే సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే 2 బుక్లు కావాలి, 3 బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, ఆఖరి 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.